తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజాస్వామ్య విలువలకి ఎప్పుడు కూడా మద్దతు ఇస్తూ ముందుకు పార్టీ కనుక ఈ రోజు ఏదైతే ఒంటి జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు అలాగే పులివెందులో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు చరిత్ర రాయబోతుంది ఈ రోజు ఆ రెండిట్లపై కూడా తెలుగుదేశం ప్రజాస్వామ్య బద్దంగా గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ రోజు మీరు నామినేషన్స్ ఎన్ని ఎంతమంది వేశారని చూస్తే పులివెందులో పదకొండు మంది వేశారు అలాగే ఒంటిమెట్లో పదకొండు మంది వేశారు ఇవన్నీ కూడా వైసీపీ లక్కీ ఫిగర్స్ గతంలో ఏ రోజైనా సరే పులివెందుల్లో నామినేషన్ వేసేటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం ఈ రోజు పదకొండు నామినేషన్లు పడ్డాయంటే ఇదే ప్రజాస్వామ్యం నిలువెత్తు సాక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఎవరిని ఏ ఏ కూడా భయభ్రాంతులు గురిచేసేటువంటి పరిస్థితి కూడా లేదు కేవలం వీరన్నీ కూడా వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నాం అందుకే మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం పులివెందుల్లో ఈరోజు స్వేచ్ఛగా ముందుకి ప్రజలు వస్తున్నారు పులిందులో ఎటువంటి దారుణాలు కూడా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేశారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం కనుక రేపు జెడ్పీటీసీ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చే నాటికి మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూడబోతున్నారు తెలుగుదేశం విజయకేతనం ఎగరబోయిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం